రేపటి దినం ముప్పై ఏడు రెండు వేల ఐదు బుధవారం రోజు ఉదయం పది గంటలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జిల్లా పరిషత్ నుండి ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో గత ప్రభుత్వంలో హత్యలు, మానవహారాలు, మానభంగాలు, ఆత్మహత్యలు జరిగాయి. ఐదు సంవత్సరాలు అనేకం జరిగాయి. అయితే ఈ ప్రభుత్వంలో దాదాపు ఇప్పటికి సంవత్సరం రోజులు కాబడుతుంది. ఈ సంవత్సరం రోజుల్లో దాదాపు ఏమి తక్కువ ఆ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం ఏమీ తక్కువ తినలేదు. మరి ఇక్కడ కూడా స్టార్ట్ అయినాయి. కాబట్టి ఈ ప్రభుత్వాలు రెండు కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చాయా, పరిపాలన చేయడానికి వచ్చాయా? దళితులంటే చిన్న చూపా, బీసీలంటే చిన్న చూపా, ఎస్టీలంటే చిన్న చూపా, మైనార్టీలంటే చిన్న చూపా, ముస్లింలంటే చిన్న చూపా అని నేను క్వశ్చన్ చేస్తున్నాను. అయా ప్రభుత్వ నడిపే పెద్దలారా, పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది ఆడపిల్లలు ఈ రాష్ట్రం నుంచి గల్లంతయ్యారు, మాకు అధికారం వచ్చిన వెంటనే మేము తిరిగి తీసుకొస్తామన్నారు. మరి ఆ ఊహ ఎక్కడ పోయినాడో ఎవరికి కనిపించలేదు, దాని యొక్క ప్రసక్తే రాలేదు. అదేవిధంగా ఈ జిల్లాలో మొన్నగాక మొన్న ఈ అనంతపూర్లో అధిక వడ్డీ వ్యాపారస్తులు దళితులని, ఎస్టీలను, మైనార్టీలను, బీసీలని అధిక వడ్డీలు పెడుతూ నానా హింసలు చేస్తున్నారు. అయినా ఎవరూ పట్టించుకునే పాపాన పోలేదు. అయితే ఇప్పుడు దళిత భూములని ఎవడు దౌర్జన్యపరుడైతే, ఎవడికి బలం ఉంటే వాడు ప్రభుత్వ యంత్రాంగం దగ్గర వెళ్ళి లక్షల రూపాయలు ఇచ్చి వాడు బలహీనుడు, నా పేరు నమోదు చేయండి వన్ బిలోను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. భూములు లాక్కోవడం జరుగుతూ ఉంది. తర్వాత మరి ఆ భూమి సాగులో ఉన్న అతను తెలుసుకుని కుయ్యోమారాని కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్లు ఏ గ్రీవెన్సల్లో ఇచ్చినా, ఏ సోమవారం గ్రీవెన్సల్కి పోయినా ఏ కలెక్టర్లు ఏమీ చేసింది శూన్యం. పేపర్ల దండగా, ఈ జనాలకు తిరగడం దండగా, ఈ ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా మళ్ళా ఈ కలెక్టర్లకు ఏం చెప్పారో, ఏం ఆదేశించారో పేపర్లకే పరిమితమవుతున్నాయి.